జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో మా అసెంబ్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన మా అసెంబ్లీ కార్యక్రమంలో విద్యార్థులు ప్రత్యక్షంగా అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులుగా వ్యవహరించడంతో పాటు ముఖ్యమంత్రితో పాటు శాసనసభ నిర్వహించే స్పీకర్గా విధులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పర్యావరణం, పాఠశాలలో మౌలిక వసతుల సౌకర్యం, ప్రజాస్వామ్యం, పౌరులకు కల్పించిన విధులతో పాటు అసెంబ్లీలో జరిగే వ్యవహారాలను గురించి క్షుణ్ణంగా కళ్లకు కట్టినట్లు చూపించారు. అలాగే విద్యార్థులు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని అసెంబ్లీలో ఏ విధంగానైతే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందో అదే తరహాలో మాక్ అసెంబ్లీ నిర్వహించి అందరి మన్ననలు పొందారు. విద్యార్థులతో సృజనాత్మకతతో పాటు ప్రస్తుత సమాజంలో జరుగుతున్న విషయాల గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఉపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సుధాకర్, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మా పాఠశాలలో నిర్వహించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమం ద్వారా విద్యార్థులలో ప్రజాస్వామ్య ప్రభుత్వ పనితీరు పట్ల అవగాహన కలగడం కోసం, దాని ద్వారా విద్యార్థులు పాఠశాలలో నేర్చుకున్న అంశాలు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. విద్యార్థులు వివిధ అంశాల మీద ప్రశ్నలు స్పందించారు. భవిష్యత్తులో వారికి ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో.
అధ్యక్ష, ప్రతిపక్ష నాయకురాలు చెప్పినట్లే రాష్ట్రంలో అక్కడిక్కడ పసిపిల్లలపై నేరాలు జరుగుతున్నాయి. ఆడపిల్లలందరూ సమానమే అనే అవగాహన ప్రజల్లోకి రావాలి. అప్పుడే ఈ భ్రూణ హత్యలు ఆగుతాయి.
అధ్యక్ష, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఒక కొత్త హెల్త్ స్కీమ్ ప్రవేశపెట్టాలని చూస్తున్నాం. దీని గురించి మా హెల్త్ మినిస్టర్ మీకు వివరిస్తారు. అధ్యక్ష, మీ అనుమతితో ఈ సభకు మేము కొన్ని విషయాలు చెప్పబోతున్నాము.
గట్టిగా.
ఇప్పుడే మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా రాష్ట్రం
కానీ అది పూర్తిగా ఆటో నడిపే వాళ్ళ పొట్ట కొడుతుంది. మీ బస్సుల్లో ఫ్రీగా పోవడం వల్ల ఆటో నడిపే వాళ్ళు రోజుకి కనీసం వంద రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నారు. పదివేల రూపాయలు నెలకి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
సభ్యురాలు అడిగిన ప్రశ్నకు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు సమాధానం ఇస్తారు.
అధ్యక్ష.
జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ జమ్మికుంట పాఠశాలలో మాక్ అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. ఈ మాక్ అసెంబ్లీ ద్వారా విద్యార్థులకు ప్రజాస్వామ్యము, ప్రభుత్వ పనితీరు పట్ల ఒక అవగాహన కలుగుతుంది. రెగ్యులర్గా వాళ్ళు పాఠ్యాంశాల్లో ఈ ప్రాక్టికల్గా ఒక నాలెడ్జ్ ఉండదు వాళ్ళకు. పాఠ్యాంశాల్లో ప్రభుత్వ పనితీరు పట్ల, ప్రజాస్వామ్య విధానాల పట్ల వాళ్ళు చదువుకుంటారు, కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి వాళ్ళు నిత్య జీవితంలో ఒకటి ఇవన్నీ గమనించరు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళు ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ని వాళ్ళు పొందగలుగుతారు. ఈరోజు నిర్వహించిన ఈ మాక్ అసెంబ్లీలో విద్యార్థుల యొక్క క్వశ్చనింగ్ చేయడం కానీ, సబ్జెక్ట్లో అంటే వాళ్ళు సంధించే ప్రశ్నల పట్ల వాళ్ళ అవగాహన కూడా ఏ విధంగా వాళ్ళ సమాధానాలు రావడం అనేది వాళ్ళు విద్యార్థులు చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు కేవలం ఈ ఈ ప్రోగ్రాంలో యాక్ట్ చేసిన విద్యార్థులే కాకుండా దీన్ని గమనించిన విద్యార్థుల్లో కూడా ఒక పాజిటివ్ థింకింగ్ అనేది అలవడుతుంది. దీని ద్వారా రాబోయే ఒక నెక్స్ట్ జనరేషన్ ఆలోచన విధానాలు కూడా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేటి పిల్లలే రేపటి భావి భవిష్యత్తు పౌరులు కూడా, రాజకీయ నాయకులు కూడా. కాబట్టి వాళ్ళ ఒక ఒక డెమోక్రటిక్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది అనే అవగాహనగా కలిగినట్లయితే ఒక మంచి పౌర సమాజం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో, ఈ మాక్ అసెంబ్లీలో ఈ విద్యార్థులు చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది.